బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము 11వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయం వలె కాంతిగా ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని ఎదుట భక్తుడైనటువంటి యోబు చాలా నీతిగా, యథార్థముగా, భక్తితో ఉంటూ ఉన్నాడు. దేవుడే అపవాది ఎదుట నా కుమారుడైనటువంటి యోబును గురించి ఆలోచించితివని అపవాదితోనే అంటాడు. అయితే ఇక్కడ ఏమంటున్నా అంటే, యోబు యొక్క స్నేహితులు యోబుకు వచ్చినటువంటి శ్రమను చూసి, నువ్వేదో పాపం చేసి ఉంటావు, నువ్వేదో దోషం చేసి ఉంటావు, నువ్వేదో దేవునికి వ్యతిరేకంగా జీవించి ఉంటావు, అందుకే నీకు ఈ కష్టం, ఈ శ్రమ వచ్చింది అని చెప్తూ, అంటే పాపము నీలో ఉంది కాబట్టి దాన్ని వదిలేస్తే, దాన్ని విడిచిపెడితే, దానికి దూరంగా వస్తే ఈ కష్టం నీకు వచ్చేది కాదు అని అంటూ ఉన్నారు. అంటే యోబు యొక్క కష్టాన్ని, దుఃఖాన్ని వారు హేళనగా చేసుకొని ఈ మాట చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నా అంటే, భక్తుడైనటువంటి యోబును గురించి మాట్లాడినటువంటి మాటలు దేవుడు చాలా విలువైన ఘనమైన మాటలు చెప్తూ ఉన్నాడు. అయితే స్నేహితులు ఏమంటున్నారంటే, నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించినను, చీకటి కమ్మినను అది ఎట్లుంటుందంట? అరుణోదయం వలె కాంతిగా ఉండును. నువ్వు ఇట్లా చేసింటే, పాపానికి దూరంగా నువ్వు ఉంటే నీ జీవితం ఇలాగుండేది అని చెప్తా ఉన్నారు. కానీ చివరికి ఏం జరిగింది చెప్పండి? చివరికి ఏం జరిగింది? నిశ్చయముగా చీకటి కమ్మింది, ఆయనకు రోగం వచ్చింది, కుమార్తెలు వారి భర్తలు వారి పిల్లలు చనిపోయారు, కుమారులు వారి భార్యలు వారి పిల్లలు చనిపోయారు, గొర్రెలు, ఎద్దులు, ఒంటెలు, గాడిదలు, గుర్రాలు, పనివారు సమస్తము కోల్పోయాడు. శరీరం కూడా పాడైపోయింది, ఒళ్ళంతా బొబ్బలు వచ్చాయి. ఆ బొబ్బల మీద మరి జిల, అది ఎట్లా పోతా ఉందంట?
ఒక కుండ పగిలిపోతే ఇంత బెచ్చ తీసుకొని ఒళ్ళంతా గీరినా కూడా జల అనగట్లేదంట. ఆయన గీరుతూ ఉంటే రక్తం వచ్చి అవి పుండ్లు పడి చీము రక్తము దుర్వాసన కొడతా ఉందంట. ఆయన భార్య కూడా దగ్గరికి రావాలంటే దూరం నుండే ముక్కు మూసుకునే పరిస్థితి ఉందంట ప్రియులారా. అంత దరిద్రంగా ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా అలాగ అయిపోతే, ఇవన్నీ జరిగిన తర్వాత చివరికి ఏం చేశాడు దేవుడు చెప్పండి? దేవుడు ఏం చేశాడు? మరలా ఆయనకు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి కోల్పోయినటువంటి కుమారులను, కుమార్తెలను, ఆస్తులను, పనివారిని సమస్తాన్ని కూడా ఇచ్చి ఈయనకు కూడా సంపూర్ణ స్వస్థతనిచ్చి ఏం చేశాడంట? నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను. ఇప్పుడు యోబుకి ఏం కలిగింది? చీకటి కమ్మింది కదా. అన్ని దరిద్రతలే, అన్ని కష్టాలే, అన్ని అవమానాలే. పనివారు ఒకసారి ఆయన చిటికేస్తే పరిగెత్తుకొని రావాలి పని వాళ్ళంతా. కానీ ఇప్పుడు ఏంటంట ఆయన అంటూ ఉన్నాడు చాలా దుఃఖంతో, పనివాణ్ణి, నా పనివాణ్ణి నేను బ్రతిమిలాడవలసి వచ్చాను అంటూ ఉన్నాడు. పనివాణ్ణి, ఒరే కొద్దిగా మంచినీళ్ళు ఇద్దువు రారా, ఇక్కడ కూర్చోలేకపోతున్నాను, చాలా ఎండ వస్తూ ఉంది, వేడి వస్తూ ఉంది, ఒళ్ళంతా మంటగా ఉంది, ఇక్కడ నుండి నన్ను ఎత్తుకొని వెళ్ళి ఫలానా నీడ ప్లేస్లో కూర్చోబెట్టు, ఆ చెట్టు కింద నన్ను కూర్చోబెట్టు, కొంచెం తాగడానికి మంచినీళ్ళు అని పిలిస్తే పనివారు ముక్కు మూసుకొని పలకకుండా వెళ్ళిపోతూ ఉన్నారంట. అందుకని ఆయన చాలా దుఃఖంతో ఈ మాట అంటూ ఉన్నాడు, నా పనివారిని నేను బ్రతిమిలాడవలసి వచ్చెను అంటూ. నేను బాగున్నప్పుడు దేవుడు నన్ను దీవించినప్పుడు నా మందల కాయ కుక్కలకు కూడా వారు సమానం కానటువంటి వారు ఈరోజు నేనేం చేయాల్సి వచ్చింది? బ్రతిమిలాడవలసి వచ్చెను అంటున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి చీకటికరమైనటువంటి పరిస్థితులు ఈ భక్తుడైన యోబుకే కాదు ప్రియులారు, మనందరికీ కూడా ఇలాంటి పరిస్థితులు వస్తాయి. అంతా చీకట్లాగా, పట్టుపగలే మనకు చీకట్లాగా ఉంటుంది. ఈ పరిస్థితులన్నీ మనం చూసినప్పుడు అయోమయ పరిస్థితుల్లో వెళ్ళిపోతాం. నీకు రోగం వచ్చినట్టు, కష్టం వచ్చినట్టు, నిందలు వచ్చినట్టు, అవమానం వచ్చినట్టు, కరువు వచ్చినట్టు, అప్పులున్నట్టు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు చీకటి వల్లే నీకు కమ్ముకున్నా కూడా దేవుడు దాన్ని ఎట్లా మారుస్తా అంట? అరుణోదయం అంటే రాత్రంతా ఎవరైనా మన ఇంట్లో పేషెంట్ ఉంటే రాత్రంతా నిద్రపోకుండా పేషెంట్నే కనిపెట్టుకొని ఉన్నాం, చాలా కష్టపడుతూ ఉన్నాడు, ఆ పేషెంట్ కోసమే నిద్ర కాసుకొని ఉన్నాం. అప్పుడు ఏమనుకుంటారు చెప్పండి? పేషెంట్ దగ్గర ఉన్నవారు తండ్రి దేవా, ఈయన ఎప్పుడు నిద్రపోతాడు అనుకుంటాం, లేకుంటే ఎప్పుడు తెల్లవారుతుందా అనుకుంటాం కదా. అరుణోదయం వలె చీకటి కమ్మిన నది అరుణోదయం వలె కాంతిగా ఉండును. తెల్లవారినప్పుడు చీకటి పోయి తెల్లవారినప్పుడు మన ప్రాణం ఎంత తృప్తి పడుతుందో, అలాగున కష్టము శ్రమ వచ్చినప్పుడు దాన్ని దేవుడు మరలా మేలుగా, దీవెనగా, ఆశీర్వాదముగా మార్చి మనకు మేలు చేసి మనకు కొరత తీర్చి మనల్ని దీవించినప్పుడు అది కూడా చీకటిలో నుండి అరుణోదయంలోనికి వచ్చినట్టు పరిస్థితి దేవుడు కలుగజేస్తా అంట ప్రియులారా. అలాగున భక్తుడైన యోబునకు చీకటి కమ్మింది. ఎలాంటి చీకటి? మనకొచ్చిన చీకటి కాదు ప్రియులారా. మనకొస్తే ఒక్క కష్టం వస్తుంది, ఒక్క రోగం వస్తుంది, ఒక నింద వస్తుంది, ఒక అవమానం వస్తుంది, ఒక అప్పు వస్తుంది, ఒక కేసు ఉంటుంది, ఏదైనా రోగం వస్తుంది. ఒక్కదాన్ని మనం భరించలేక యువతల అవతల పడి గందరగోళం అయిపోతూ ఉంటాం. కానీ భక్తుడైన యోబుకి ఎన్ని వచ్చాయంట? ఇది లేదు, ఒక మనిషికి ఏమేమి కీడులు కలగాలో అన్నీ కలిగాయి ఆయనకు. ఒక్క కుమారుడు చనిపోతే, ఒక్క కుమార్తె చనిపోతే మనం పిచ్చోళ్ళమైపోతూ ఉన్నాం. ఈ భక్తునికి 7 మంది కుమారులు, 3 కుమార్తెలు, వారి సంతానం, వారి భర్తలు, వారి భార్యలు, పనివారు, ఆస్తులు, గొర్రెలు, ఎద్దులు, ఒంటెలు ఏమేమి ఉన్నాయి అన్నీ సర్వనాశనం, అన్నీ పోతే పోయినాయి. ఆరోగ్యం అన్నా బాగుందంటే ఆరోగ్యం కూడా దుర్వాసన కొడుతూ ఉన్నాడు. అలాంటి దుర్గతి కలిగినా కూడా దేవుడు దాన్ని ఏం చేశా అంట? అరుణోదయం వలె మార్చేసా అంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనము ఏమి నేర్చుకోవాలని దేవుడు భక్తుల గురించి వ్రాయించి ఉంచాడు అని అంటే, ఇలాంటి పరిస్థితులు మనకు వచ్చినప్పుడు భక్తులను జ్ఞాపకం చేసుకుని, దేవా ఆ భక్తునికి అంత విశ్వాసము, స్థిర బుద్ధి, శ్రమలను తట్టుకునే స్వభావాన్ని ఎలాగిచ్చావో నాకు కూడా అలాగే దయచేయ. భక్తుడైన యోబుకు శ్రమలో కూడా, చీకటిలో కూడా, కష్టంలో కూడా నువ్వు పక్కనే ఉండి ఆదరించుకుంటూ వచ్చావు కదా, నాకు కూడా అట్లాంటి ఆదరణ ఇయ్యి అని మనం దేవుణ్ణి అడుక్కోవాలి ప్రియులారా. క్షమించి మీకోసం ప్రార్థన చేస్తే యోబు యొక్క ప్రార్థన ఆలకించి మిమ్మల్ని క్షమించి బ్రతకనిస్తాను అని దేవుడు అంటాడు. అప్పుడు వారెంత దూషించినా, హేళన చేసినా, అపహాస్యం చేసినా కూడా భక్తుడైన యోబు స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి వారిని స్వస్థపరిచి తర్వాత దేవుడు ఏం చేశాడంట? యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
నా కుమారుడు ఎంత కష్టం అనుభవించాడు. ఏదైనా వివాహం జరిగితే పెళ్లి కుమారునికో పెళ్లి కుమార్తెకో వెండో బంగారమో లేక అమౌంటో విలువైన వస్తువులు వస్త్రాలు మనం కానుకగా ఇస్తూ ఉంటాం. అయితే యోబు యొక్క శ్రమలన్నీ తీరి దేవుడు రెండంతల ఆశీర్వాదం ఇచ్చినాక ఆయన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులంతా వచ్చి, అయ్యో యోబు ఎంత కష్టం అనుభవించావు నాయన, నీ కష్టం అంతా ఇంత కాదని ఆయనకు వారు వెండిని బంగారమును అర్పణగా తీసుకుని వచ్చి తొడిగిస్తూ ఉన్నారంట. వారికి కూడా ఆశ్చర్యం కలిగించేటంత కష్టాన్ని యోబు అనుభవించాడు. ప్రియులారా, యోబు యొక్క కష్టాన్ని మనుషులు చూసే తట్టుకోలేకపోతే మనం కఠినాత్ములం, కానీ మన దేవుడు కరుణగలిగిన దేవుడు, జాలిగలిగిన దేవుడు గనక ఆయన తట్టుకోలేకపోయి భక్తుడైన యోబునకు రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. మనము దేవుని వైపు తిరగాలి, అనేకులు దేవుని వైపు మళ్ళించాలి. మనల్ని చూసినప్పుడు దేవుని యొక్క మహిమ మన ముఖములో కనబడేటట్టుగా మన జీవితాలు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.